ఎడారిలో సెలయేర్లు, డిసెంబరు 11వ తారీఖు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. కీర్తనలు 134వ అధ్యాయము. ఆరాధించటానికి ఇంతకంటే మంచి టైం దొరకలేదా అని మీరు అనవచ్చు. రాత్రి వేళలో దేవుని మందిరంలో నిలబడుతున్నారట. ఆవేదనల చీకటిలో ప్రభుని స్తోత్రించడం, అవును, అందులోనే దీవెన ఉంది. ఇదే విశ్వాసానికి సరైన పరీక్ష. నా పట్ల నా స్నేహితుడి ప్రేమ ఎలాంటిదని చూడాలంటే నా కష్టకాలమే తగిన సమయం. దేవుని ప్రేమ విషయం కూడా ఇంతే. వాతావరణం నిర్మలంగా ఉన్న వేళ, చెట్లన్నీ చిగిర్చి పండ్లతో నిండి ఉన్న వేళ, గాలంతా ఆనందగానాలతో నిండి ఉన్నవేళ దేవుణ్ణి పూజించడం తేలికే. చెట్లు వాడిపోయి పాటలు ఆగిపోయినప్పుడు కూడా నా హృదయం అలానే స్తుతించగలదా? రాత్రి వేళల్లో నేను దేవుని మందిరంలో నిలబడగలనా? ఆయన కల్పించిన రాత్రిలో ఆయనపై ప్రేమను నిలుపుకోగలనా? గెత్సెమనే తోటలో గంటసేపు నిలిచి ఆయన కోసం కనిపెట్టగలనా? కల్వరి దారిలో ఆయన సిలువ మోయటానికి సహాయపడగలనా? మరియు యోహానులాగా ఆయన అంతిమ క్షణాల్లో ఆయన చెంత నిలవబడగలనా? క్రీస్తు శరీరం గురించి నికోదేములాగా శ్రద్ధ వహించగలనా? అప్పుడే నా ఆరాధన సంపూర్ణం, నా దీవెన ఫలభరితం. ఆయన అనుమానాలు పొందుతుండగా ఆయనపై నా ప్రేమ నిలిచి ఉంది. ఆయన నికృష్ట స్థితిలో ఉండగా నా విశ్వాసం ఆయనపై కేంద్రీకృతమైంది. ఆయన మారువేషంలో ఉండగా నా హృదయం ఆయన రాజరికాన్ని గుర్తించింది. చివరికి నాకు తెలిసింది, నాకు కావాల్సింది బహుమతి కాదు, బహుమతినిచ్చే దాత. రాత్రిలో ఆయన మందిరంలో నిల్చున్నానంటే ఆయనను నేను స్వీకరించానన్నమాట.
శాంతి సమాధానాలు కాదు, దేవుడే నా గమ్యం. దీవెనలు కాదు, వాటినిచ్చే దేవుడే. నడిపించే బాధ్యత ఆయనదే, నాది కాదు. ఏమి ఎదురైనా ఏ దారైనా దేవునిలో గమ్యాన్ని వెతికింది విశ్వాసం. గమ్యం చేరుస్తాడని నిరీక్షించింది ప్రేమ. నా విన్నపాలను అంగీకరించి నడిపించాడాయన కడదాకా. చీకటి దారైన, భారమైన, దూరమైన, చెల్లించవలసిన ధర ఎంతైనా గమ్యాన్ని నేనలా చేరగలనో నేర్పాడు. ఆ దారి ఇరుకైన తిన్నని దారి. ఆయన అడిగిన దానిని కాదనలేను, ఆయన చెంతకు చేరక ఉండలేను. అనుదినము నా ప్రభువుకి ఘనత, ఆ ఘనతలోనే నా జీవన ఫలం. ఆమెన్.